ఇన్ని రోజులు మనం కష్టపడిందంతా వేస్ట్ అయిపోయింది. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు సీల్ చేసిన తర్వాత మనం ఏం పీకలేం.
ఒకే ఒక్క దారుంది. ప్లాన్ ఈ రాత్రికే ఎగ్జిక్యూట్ చేస్తే మంచిది.
ఆరు గంటల తర్వాత దేవుడికి దండం పెట్టడానికి కూడా ఎవరు వెళ్ళరు. దొంగతనానికి వెళ్దామా?
ఏయ్, అవన్నీ నువ్వు నమ్ముతున్నావా?
Hundred percent.
Thousands of crores D K.
ఎంతైతే ఏంటి, అనుభవించడానికి ప్రాణాలు కూడా ఉండాలి. మీరు వెళ్ళండి, నేను రాను.
ఏ డీకే, ఏంటి అర్జున్,
ఏంటి అర్జున్ భయపడుతున్నావా? ఈ రాత్రి రిస్క్ తీసుకోపోతే జీవితాంతం రాళ్లు రప్పల్ని తవ్వుకుంటూ బతకాల్సిందే. అందుకు నేను రెడీగా లేను.
ఇలా చూడు, లోపలికి వెళ్ళడానికి, నిధితో సేఫ్గా బయటికి రావడానికి నాది పూచి. కానీ నిధిని ఎలా మార్చబోతున్నావు? అన్ని యాంటిక్స్. అమ్మడంలో ఏదైనా తేడా వస్తే మనందరం ఊచ లెక్క పెట్టాల్సిందే.
దానిలో కన్ఫ్యూజన్ ఏం లేదు అర్జున్. నేను శాన్స్తో మాట్లాడి రేపు రమ్మని చెప్తాను. వస్తువులు దొరకగానే వాడి దగ్గర చేతులు మార్చేద్దాం. మిగతాదంతా వాడు చూసుకుంటాడు. రెండు నెలల్లో క్యాజువల్గా మన పని మనం చేసుకుందాం. ఆ తర్వాత సెటిల్ అయిపోదాం.
వ్యూహ చక్రానికి కావాల్సిన క్లూ మన దగ్గర లేదు కదా.
దాన్ని మనమే లోపలికెళ్ళి కనిపెట్టాలి.
ఏంటి ఆటలు అనుకున్నావా?
సాయంత్రం ఆరు గంటల తర్వాత గుళ్ళో ఎవ్వరూ ఉండరు. మళ్ళీ తెల్లారుజామున ఆరు గంటలకే తెరుస్తారు. సాలిడ్గా ట్వెల్వ్ అవర్స్ ఉన్నాయి. ఆ లోపల కనిపెట్టలేమా?
ఇదెంత పెద్ద రిస్క్ నీకు తెలుసా?
దీనికన్నా బెటర్ ఐడియా ఉందా?
Exactly, I mean.
I'm already in.
Perfect. మీరు పని పూర్తి చేసి గోడౌన్కి వెళ్ళిపోండి. ఎవరి మీద డౌట్ రాకూడదు. సో నేను ఆ వాసుదేవ్తో ఉండి మన స్పెషల్ టీంలో లోపలికి రాకుండా ఎంతవరకు డిలే చేయగలనో చూస్తాను. పది గంటలకల్లా డైరెక్ట్గా అక్కడికి వచ్చేస్తాను. Okay? Sans, my team is going at tonight. Your package will be ready by tomorrow morning.
I'll be there on time.
Arjun, నువ్వు అడిగిన సౌండ్ చిప్ ఈ డివైస్ లోపలుంది. శాన్స్ ఫెరారో ఉదయం కరెక్ట్గా ఆరు గంటలకి స్పాట్కి రీచ్ అయిపోతాడు. నేను వాసుదేవ ఉదయం గుళ్ళోకి వెళ్ళేటప్పటికి నీదక్కడ ఉండకూడదు. ఆ లోపల నువ్వు పని పూర్తి చేసేయాలి. ఆ తర్వాత నిన్ను పూర్తి చేసి పంపించటం నా పని.
ఏంటది?
మన డీల్ పూర్తి చేయడం గురించి చెప్పాను.
ఓకే, don't worry partner. నిన్ను జాగ్రత్తగా పంపిన తర్వాతే నేను వెళ్తాను.
వాడు అందరి కంట్లో మట్టి కొట్టాలని చూస్తున్నాడు. స్పాట్కి తీసుకొచ్చే వరకు వాడి మీద ఓ కన్నీసుంచు. వాడు చేసే ద్రోహానికి నేనే వాణ్ణి ఫినిష్ చేస్తాను.
ఇదే ఆ గుడి మ్యాప్. ఎప్పట్లాగే సరిగ్గా ఆరు గంటలకి గుడి తలుపులు మూసేస్తారు. భక్తులు, గుడికి సంబంధించిన వాళ్ళు ఈస్ట్ ఎంట్రన్స్ నుంచి బయటికి వెళ్ళిపోతారు. మనం ఆ జనాలను అవాయిడ్ చేయాలంటే వెస్ట్ సైడ్ ఉన్న కొండని దాటుకుని వెళ్ళాలి. ఆ వైపున్న గోడకి స్టెప్స్లా ఉన్న కొన్ని స్టోన్స్ ఉన్నాయి. వాటితో మనం పైకి ఎక్కి దిగడానికి ఈజీగా ఉంటుంది. ఆ wall height seventeen feet. So D K, మనకి రోప్ చాలా ఇంపార్టెంట్.
ఓకే,
గుడి మొత్తం వైశాల్యం అరవై రెండు ఎకరాలు. ఇదే గర్భగుడి. లిడార్ స్కానింగ్ మిషన్ ద్వారా చెక్ చేస్తే గర్భగుడి కింద ఒక బేస్మెంట్ స్ట్రక్చర్ ఉంది. ఒక ట్రెజర్ ఖచ్చితంగా అక్కడే ఉండాలి. వ్యూహ చక్రాన్ని వేరే మండపాల్లోనే వెతకాలి. హై డెసిబుల్ ఫ్రీక్వెన్సీ షార్ప్గా మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి వెస్ట్ సైడ్లో నుంచి రావడం స్టార్ట్ అవుతుంది. నాయిస్ క్యాన్సిలింగ్ డివైస్ పెట్టి ఆ నాయిస్ని క్యాన్సిల్ చేసేద్దాం.
అదెలా?
సరిగ్గా పన్నెండు గంటలకి ఇది ఆన్ అవుతుంది. ఏ సౌండ్ సిగ్నల్ వచ్చినా ఇది పంపే నెగిటివ్ సౌండ్ సిగ్నల్స్ దాన్ని క్యాన్సిల్ చేసేస్తుంది. ఏ సిగ్నల్స్ డిటెక్ట్ అవ్వకపోతే ఈ డివైస్ ఆటోమేటిక్గా వన్ మినిట్లో ఆఫ్ అయిపోతుంది. తర్వాత ఒక ముఖ్యమైన విషయం, ఎవరు మొబైల్ ఫోన్స్ తీసుకురావద్దు. ఎందుకంటే ఫోన్లో ఉన్న రేడియేషన్ అడ్వర్స్ ఎఫెక్ట్ ఇస్తుంది. సో మదన్, మ్యాప్ నీ బాధ్యత.
షూర్.
తాళపత్రాలు, శిలాఫలకాల ఫొటోస్ని నేను తీసుకుంటాను.
ఎస్, ఎర్లీ మార్నింగ్ సిక్స్కి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు గుడి లోపలికి వచ్చేస్తారు. సో ఏం జరిగినా మనం తెల్లవారుజామున ఐదున్నరకి ముందే బయటకు వచ్చేయాలి. మీకు కావాల్సినవన్నీ తీసి పెట్టుకోండి.
ఓకే.
ఆ తర్వాత మర్చిపోకుండా ఈ మూలిక నీళ్లు తాగేయండి. ఎందుకంటే కృష్ణప్ప గారి ఫ్యామిలీ దీన్ని తాగే గుడి లోపలికి వస్తున్నారు.
ఏంటి మిస్టర్ దేవరాజ్, డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేశారు కదా?
ఇంకా లేదు సార్, ఇక మీద చెయ్యాలి.
అదేంటి అలా అంటున్నారు? దీనికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలని మీకు చెప్పాను కదా.
సార్, ఆ రహస్య గది ఎక్కడుందో మనకి తెలియదు సార్.
నాకు మాత్రం తెలుసా ఏంటి? కానీ ఆ కృష్ణప్ప గారికి దీని గురించి అంతా తెలుసు కదా.
ఆయన ఆయన ఎలా చెప్తారు సార్?
గవర్నమెంట్ ఆర్డర్ తీసుకెళ్తే ఎవరైనా చెప్పి తీరాల్సిందే.
సార్, రేపు ఊళ్ళో జాతర ఉంది.
తెలుసు.
ఊరు మొత్తం అక్కడే ఉంటుంది.
ఉండని.
ఈ టైంలో మనం అక్కడికి వెళ్తే పెద్ద ప్రాబ్లం అవుతుంది సార్.
నువ్వు ఈ డిపార్ట్మెంట్ ఆఫీసర్వే కదా మరి వాడికి సపోర్ట్గా మాట్లాడుతున్నావేంటి?
సార్?
రహస్య గది అక్కడుంది ఇక్కడుంది అని ఎవడెవడో ఏమేమో చెప్తున్నారు. మూడు నెలల నుంచి మీరందరూ ఏం చేస్తున్నారయ్యా? ఇవన్నీ తెలుసుకోకుండా మినిస్టర్ వచ్చి నాతో డీల్ మాట్లాడుతున్నాడయ్యా, డీల్. ఈ మొహం చూడవయ్యా, ఈ మొహంలో దొంగని ఎక్కడన్నా రాసుందా? లేదు కదా. ఆ కృష్ణప్పని మనం వెంటనే కలుస్తున్నాం.
సార్, ఆ ఊళ్ళో కృష్ణప్ప గారికి చాలా పలుకుబడి ఉంది సార్.
మనకి వాళ్లకంటే ఎక్కువ పలుకుబడే ఉంది. మనం ఎవరు? మనం గవర్నమెంట్. రేపు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వస్తున్నారు పోలీస్ ప్రొటెక్షన్తో. వాళ్ళు చూసుకుంటారు ఏమన్నా ప్రాబ్లం ఉంటే. నువ్వేం బాధపడక్కర్లా.
సార్, ఒకవేళ ఆ ఇన్ఫర్మేషన్ ఫేక్ అయితే?
నీకు ఆ మినిస్టర్కి ఏవైనా లింక్ ఉందయ్యా?
అయ్యో, అలాంటిదేం లేదు సార్.
లింక్ అయితే మరి చెప్పిన పని చెయ్యవయ్యా.
ఇప్పుడేంటి ప్లాన్?
ఇవి గర్భగుడిలో అర్జున్ క్యాప్చర్ చేసిన శిలాఫలకాల ఫొటోస్. దీని అర్థం ఏంటంటే, ఎలా నందిని దాటితే శివుణ్ణి చూడగలమో అలాగే ఆ గరుడని దాటితేనే కృష్ణుణ్ణి చూడగలం.
అలా అయితే మనం ఆ గరుడ సన్నిధి నుంచే స్టార్ట్ చేయాలి. Shall we begin?
స్వర్ణమత్యం జలక్రీడించి సేదతీరే తటాక తీరం చనుదించారు. చతుర్ముఖ పుడమి నుండి వెన్నెల వర్షమునందున కంఠదాహానంతరం మర్రి వృక్ష గరుడ పక్షి నీడన స్తంభాల మండపమునందున కిన్నెర నాదమున్ ధన్యమై మందార పుష్పార్పిత పాదాల maayon అర్పించి గగనమెగిరే గంధర్వులన్.
ఏయ్, ఇది తమిళ్లో ఉంది, నీకు తెలుసా?
ఏ, దీనికి అర్థం ఏంటంటే గంధర్వులు కోనేటికి వస్తున్నారు, ఆ గరుడ సన్నిధికి వెళ్తున్నారు, సంగీత మండపంలో సంగీతం వింటున్నారు. చూడు,
ఏయ్, ఇదేదో గుడి కథలా ఉంది కానీ క్లూలా అస్సలు లేదే.
ఇంకేమన్నా రాసుందా?
ఆ టార్చ్ ఇవ్వు.
గరుడ దగ్గరే క్లూ ఉన్నట్టు అందులో రాసుంది.
అర్జున్, నా డౌట్ ఏంటంటే ఇది ఆ క్లూకి సంబంధించిన పార్ట్ అయి ఉంటే?
అవును కదా.
సరే, ఒక్కొక్కరు ఒక్కో వైపు వెళ్ళి వెతుకుదాం.